ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistham ఉత్పత్తి ప్రకరణము ఎనభై ఏడవ భాగం. మృత్యువు ఆకాశజుడిని సంహరించడానికై అతని స్థావరానికి వెళ్ళి చేతులు చాచింది. అయితే ఆ చేతులకి ఆ ఆకాశజుడు అందలేదనమాట. వెంటనే దానికి మహా అవమానం అయిపోయిందనమాట. అవమానం అయిపోయి వెనుదిరిగి సరాసరి నేరుగా యముడు ముందు చేరిందనమాట. యమధర్మరాజుకి నమస్కరించింది. ప్రభు, ఏంటయ్యా ఈ విచిత్రం? నేను అందరినీ మట్టు పెట్టను, ఒక చిటికెలో వాళ్ళ ప్రారబ్ధం తీరగానే ఒక చిటికెలో మట్టు పెట్టేటువంటి నాకు ఈ ఆకాశజుడిని పట్టుకోవడం ఇంత కష్టం ఎందుకైపోయింది? నేను ఎందుకు ఈ ఆకాశజుడిని పట్టుకోలేకపోతున్నాను? ఎందుకు ఇతన్ని భక్షించలేకపోతున్నాను? సర్వాన్ని భక్షించే నేను ఆకాశజుడిని ఎందుకు భక్షించలేకపోతున్నాను అని మొరపెట్టుకుందనమాట యముడి దగ్గర అనమాట. అప్పుడు యమధర్మరాజు మృత్యు అని ఒక ప్రశ్న వేశాట. నీవు ఆకాశజుడిని సంహరించడానికి ఒంటరిగా వెళ్ళావా అని అడిగాడనమాట. మృత్యువుకు ఆశ్చర్యం వేసింది. ఏంటండి ఒంటరి ఒంటరిగా వెళ్ళావా అంటున్నావే, ఆకాశం సంపరి సంహరించడానికి ఒంటరిగా వెళ్ళావా అంటే, అవును నేను ఒంటరిగానే కదా వెళ్తాను. నీవు ఒంటరిగా వెళ్ళి అతనిని చంపలేవు, సంహరించలేవు అన్నాడు. ఏమిటండి విచిత్రం, కొత్తగా చెప్తున్నారు? అందరినీ కూడాను నేను అలాగే కదా ఒంటరిగా వెళ్ళే కదా చంపుతున్నాను, కొత్తగా అంటున్నారేమిటి యమ యమధర్మరాజా అని ప్రశ్నిస్తుంది మృత్యు అనమాట. అలా కాదమ్మాయి, నీవు ఇతర సహాయం లేకుండా బలప్రయోగంతో, ఇతర సహాయాలు లేకుండా బలప్రయోగంతో ఎవ్వరిని చంపలేవు. నువ్వు అనుకుంటున్నావు చంపుతున్నానని, నువ్వు చంపడానికి ఇతర సహాయాలు ఉన్నాయి, నీకు తెలుసో లేదో. ఏంటి తెలుసా ఇతర సహాయాలు? ఆ జీవుడు చేసుకున్నటువంటి కర్మలే. ఆ జీవుడు చేసుకున్న కర్మలే ఆ జీవుల యొక్క చావుకి కారణము. అర్థమైందా? ఎందుకంటే జీవుడు చేసుకున్నటువంటి కర్మలను బట్టే అతని ఆ కర్మలే ప్రారబ్ధ కర్మలు. ఆ ప్రారబ్ధ సంచితంలోంచి ప్రారబ్ధమయ్యి ప్రారబ్ధం భోజ్యమానమై ప్రారబ్ధం పూర్తయినప్పుడు అప్పుడు నీవు ఏ జీవినైనా నీవు చంపగలవు.
కాబట్టి అతను జీవ చేసుకున్నటువంటి కర్మలే నీ చేత అతన్ని ఎవరినైనా సరే చంప చంపేటట్లు చేస్తోంది. ప్రస్తుతం నీకున్నటువంటి అశక్తతకి నీవు ఆకాశజుడిని చంపలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీకు అతని కర్మ సహాయం నీకు లేకపోవడమే. ఎవరిని చంపాలన్నా నీకు కర్మ అనేది సహాయంగా ఉండాలి. మరి నీకు ఆ కర్మ సహాయం లేకపోవడం వల్ల ఆకాశజుడిని నీవు చంపలేకపోయావు. కాబట్టి నీవు ఆ కర్మలు ఉన్నట్లయితే మాత్రమే అతని కర్మ, అతని యొక్క సంచయ సంచితంలో ప్రారబ్ధంలో ఏమైనా కర్మలు ఉంటేనే అతని నువ్వు భక్షించగలవు. కానీ ఏదో ఒక కర్మ చేసి ఉండాలి అతను. ఆ చేసినందువల్ల ఏంటంటే ప్రారబ్ధం తయారై ఉంటుంది. అర్థమవుతుందా? మనం చేసేటువంటి ప్రతి కర్మలు జన్మ జన్మాంతరాలలో మనం చేసేటువంటి ప్రతి మంచి చెడు కర్మకు పుణ్యము పాపము అక్యూములేట్ అవుతూ వస్తుందన్నమాట. ఈ కర్మఫలాలన్నింటినీ అన్ని జన్మలలో చేసినటువంటి కర్మఫలాల్ని సంచిత కర్మలు అంటారు. అయితే ఈ సంచితం అంతా కూడాను ఒకేసారి అనుభవించలేక అనుభవించలేము కాబట్టి ఆ కర్మలను ఎప్పటికైనా ఆ జీవి అనుభవించే తీరాలి. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే కొన్ని కర్మలను తీసి ప్రారబ్ధ రూపంలో పెడతాడు, ప్రారబ్ధ రూపంలో ఉంచుతాడనమాట. ఆ ప్రారబ్ధాన్ని ఆ ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు మృత్యువు ఆ జీవిని కబళిస్తాడు. కాబట్టి అతను ఏదో ఒక కర్మ చేసుంటేనే, పుణ్యమో పాపమో చేసుంటేనే దాని వలన అతనికి ప్రారబ్ధం తయారయ్యి వాటిని ఆ ప్ర ఆ ప్రారబ్ధం ప్రకారంగా జన్మ వచ్చుండాలి. ఆ జన్మలో మళ్ళీ అతను కర్మలు చేస్తాడు, వీటిని ఆగామి కర్మలు అంటారు. కాబట్టి అతను ఈ జన్మలో ఆ ప్రారబ్ధం అతనికి ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు మాత్రమే నీవు అతన్ని చంపగలవు. అసలు అతను కర్మే చేయకపోతే కర్మే చేసి ఉండలేదేమో. అసలు కర్మే చేయకపోతే తనకి సంచితం ఎక్కడా? సంచితమే లేకపోతే ప్రారబ్ధానికి అవకాశం ఎక్కడుంది? కాబట్టి ఇక ప్రారబ్ధమే లేకపోతే ఇంకా ఆగామి ఏముందయ్యా? ఏముంది? మృత్యు. సంచితము లేదు, ప్రారబ్ధము లేదు, ఆగామి లేదు, లేదేమో. కాబట్టి అసలు అతను కర్తే కాదేమో, ఏ పని చేయలేదేమో, అతను ఏ కర్మ చేయలేదేమో, కేవలం సాక్షి మాత్రమేనేమో. ముందు వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకో. అతని బలహీనతకు సంబంధించినటువంటిది ఏదైనా నీకు దొరుకుతుందేమో క్లూ, వెళ్ళి ముందు ఆ క్లూల కోసం వెతకవే మృత్యు అన్నాడనమాట. అలాంటివి ఏమన్నా కానీ నీకు దొరికినట్లయితే వాటి సహాయంతో అతని కర్మనే నీవు సహాయంగా తీసుకుని నీవు అతన్ని సంహరించొచ్చు, తినొచ్చు.
అన్నది అన్నారు యమధర్మరాజు. అప్పుడు మృత్యువు ఇక పరిగెత్తింది డ్యూటీలోకి. ఆకాశజుని కర్మలకై ఎక్కడెక్కడ ఉన్నాయా అని ముల్లోకాలు వెతికిందంట. దిక్కులు, అదేవిధంగా రకరకాల అడవులు, గుహలు, మడుగులు, కొండలు, కోనలు, సాగర్ తీరాలు, పట్టణాలు, దిగంతాలు, రాష్ట్రాలు, ఇలా వశిష్ఠుడు చెప్పాడు ఇవన్నీ. వీటన్నింటా భూమండలం అంతా ముల్లోకాలు కలయదిరిగి జల్లెడ పట్టి వెతికిందనమాట. పాపం ఎంత జల్లెడ పట్టినా, ఎంత ఆ దుర్భిణీ వేసి వెతికినా సరే ఆకాశజుడు ఒక్క కర్మ కూడా చేసిన జాడే లేదట. సరే, వెతకడం అట్నుంచి వారిని వీరిని అందరినీ వాకప్ చేసిందట. ఏమయ్యా ఆకాశుడు అనేవాడు ఒకడు ఎప్పుడైనా ఏదైనా కర్మ చేశాడా, నువ్వేమన్నా చూసావా, నువ్వేమన్నా చూసావా అని అందరినీ వాకప్ చేసిందన్నమాట. ఎవరిని అడిగినా కూడా ఎవరండి ఆయన, మాకు అసలు ఎప్పుడు కనపడలేదే ఏ అని చెప్పి అందరూ కూడాను అదే సమాధానం చెప్పారనమాట. వంధ్యాపుత్రుడు అంటే గొడ్రాలి బిడ్డ, సంకల్ప సంకల్పం అనేటువంటి నగరం. ఎలాగైతే వీటిని అన్ని అసలు లేని గొడ్రాలకు బిడ్డే ఉండడు, ఆ బిడ్డ కోసం ఎతకడం అంటే ఎంత ఫూలిష్నెస్. అలాగా ఒక ప్రాజ్ఞుడు వాడి కోసము వెతుకుతూ వెతుకుతూ ఎంత వెతికినా కూడా వాడికి ఫలితం రాలేదో, అలాగే మృత్యుదేవత పాపము ఈ మృత్యుదేవత చేపట్టినటువంటి ఈ యొక్క కార్యము విఫలమైపోయింది. ఎక్కడా అతని కర్మలే అతనికి మృత్యువుకి కనిపించలేదనమాట. మళ్ళీ ఊసురోమంటూ కాళ్ళు వేలాడేసుకుంటూ యముని చెంతకు వచ్చిందనమాట. అయ్యా యమధర్మరాజా, ఆకాశజుడి కర్మలు ఎక్కడ వెతికినా ఎక్కడ ఎక్కడ దాగున్నాయో నాకేమో కనపడలేదు. నువ్వు యమధర్మరాజు కదా, చిత్రగుప్తుడు చిట్టాలో రాస్తుంటాడు కదా అన్నీ, ఎవరు ఏం చేశారు, ఎప్పుడు ఏ కర్మ చేశారు అన్నది చిత్రగుప్తుడు చిట్టాలో ఉంటాయి కదా, ఒకసారి ఆ చిట్టా చూడండి నాకు చెప్పండి అని అడిగిందనమాట. సరే, చాలాసేపు ఆలోచించి అక్కడ పాపం చిత్రగుప్త సరే ఈమె మృత్యువు కోసం చిత్రగుప్తుణ్ణి చిట్టా చూడమన్నాడు. చిట్టాలో కూడా ఎక్కడ ఆకాశుడు ఒక కర్మ చేసినట్టు కూడా ఎక్కడ దృష్టాంతం లేదనమాట. కాబట్టి చాలాసేపు ఆ యముడు ఆలోచించి ఓ ఇక ఏమన్నా మృత్యు ఆకాశజుని విషయంలో నేను కూడా బాగా ఆలోచిస్తున్నాను, మా చిత్రగుప్తుని కూడా పనిపెట్టి మొత్తం చిట్టాలన్నీ తిరగేశాను, అసలు అతని కర్మ లేనే లేదు, అసలు మన ఇద్దరం పొరపాటు పడ్డామే మృత్యు, కేవలం అతను ఎక్కడి నుంచి పుట్టాడు అది ఆలోచించలే మనం. ఆకాశం నుంచి పుట్టాడు, ఆకాశజుడు అతను. ఆకాశంలోంచి పుట్టిన వాడికి ఆకాశ లక్షణాలే కదా ఉంటాయి. ఆకాశం అంటే ఏంటి? నిర్విషయం, విషయాలేవీ లేకపోవడం, ఏమీ లేకుండా శూన్యమే ఆకాశం అంటే.
కాబట్టి ఏమీ శూన్యమైనటువంటి ఆకాశంలోంచి పుట్టిన వాడికి కర్మలు ఎక్కడి నుంచి వస్తాయి? వాడికి ఏదైనా సహాయకారి దొరకాలంటే కర్మలు ఉండాలి కదా. మరి వాడు అసలు ఏ కారణము కారణం నుంచి పుట్టలేదు కాబట్టి, అతను ఏ కారణం లేకుండానే జన్మించాడు కాబట్టి, అతను కారణమే లేని అతనికి, అతను ఆకాశమే స్వరూపుడు కాబట్టి అతనికి ఏ కర్మ ఉండదు. పొరపాటు పడ్డాం, ముందే దీని గురించి ఆలోచించాల్సింది, లేటుగా మనం అనాలిసిస్ చేస్తున్నాం అంటున్నాడు యమధర్మరాజు. అతనికి ఏ కర్మ లేదు. ఆకాశం అచలము, అతను కూడా ఆకాశంలాగా అచలమైన వాడే. చలనం ఉంటేనే కర్మ. చలనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కర్మ. అతను అచలుడు, ఆకాశంలాగా, కర్మలేనే లేదు. ఇప్పుడు ఆకాశంలో పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయా ఊహిస్తాము మనం? ఎందుకంటే ఆకాశంలో అసలు కారణమే లేదు, వృక్షానికి కారణమని బీజమే లేదు కాబట్టి అక్కడ వృక్షాలు ఉండవు. అట్లాగే ఆకాశ రూపుడైనటువంటి అతనికి ఎటువంటి కర్మలు ఉండవు. కాబట్టి అతనికి చిత్తం చాంచల్యం అంటే చోటే ఉండదు, చాంచల్యమే ఉండదు. చిత్తం చాంచల్యం అయితేనే కదా లోపల ఉన్న జ్ఞానము ప్రవేశించి ఇంద్రియాల ద్వారా వెలుపడి కర్మగా రూపొందితే కదా కర్మలుంటాయి. అతనికి చిత్తం అసలు చంచల్యమే లేదు, జ్ఞానంలో నిరంతరం అలాగే స్టేబుల్గా ఉంటాడు. అందువలన అతనికి పుట్టుకే లేదు కాబట్టి ఆ ఎక్కడ సంచితము లేదు, ప్రారబ్ధము లేదు. సంచితము ప్రారబ్ధము లేనప్పుడు కర్మలు ఎక్కడుంటాయి? మృత్యు. కాబట్టి అతను నిత్యుడు, నిజ స్వరూపుడై ఉంటాడు అతను, అజు ఆ యొక్క ఆకాశజుడు అని చెప్తున్నాడు యమధర్మరాజు. ఇంకా ఒక ఉదాహరణ చెప్తున్నాడు. మృత్యు, ఒక స్తంభంలో ఒక శిలని చెక్కారు, వినాయకుడో లేకపోతే అమ్మవారినో చెక్కారు. ఆ శిల స్తంభం కంటే వేరు కాదు, అయినా మనకేమనిపిస్తుంది? అక్కడ వినాయకుడిలాగానో అమ్మవారిలాగా కనిపిస్తుంది. అలాగే పరతత్వం నుంచి పుట్టిన ఈ విప్రుడు కూడా పరతత్వానికంటే వేరు కాదు. ఆకాశం పరతత్వం నుంచి పుట్టినటువంటి ఈ విప్రుడు, ఈ ఆకాశజుడు కూడా ఆ పరతత్వానికంటే వేరు కానే కాదు అని మృత్యువుకి వివరించాడు యమధర్మరాజు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.